Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నుంచి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంకా మేమైతే వేలూరు గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా ముగ్గురికి అయితే 260 రూపీస్ అయిందండి బస్ టికెట్ అయితే. ఇంక ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామండి. ఇంకా బస్ అయితే ఇంకా వెళ్ళలేదండి, ఇంకా స్టాప్లో అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే వేలూరులో దిగేసి మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నామండి గుడి దగ్గరికి. ఇంకా లోపల అయితే వీడియో అయితే ఏమి తీయనియ్యారండి. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ సెల్లులు అయితే బయటే హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవాలండి. మనం వెళ్ళే లోపలికి వెళ్ళే స్టాప్ దగ్గర ఇంకా చెకింగ్ ఉంటుందండి. చూడండి, ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసి ఇంకా పువ్వులు అయితే చూస్తూ ఉన్నామండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ చాలా అంటే బంగారు విగ్రహంగా కట్టుందంట అండి. గోల్డెన్ టెంపుల్ అంటే అంత బంగారమే ఉంటుందట. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఎంట్రీ టికెట్స్ అయితే తీసుకోవాలండి ఇక్కడ కూడా. ఇంకా మా అన్నయ్య అయితే టికెట్ తీసుకుంటున్నారండి. మేము కూడా ఇక్కడ పొద్దున్నే వచ్చేసామండి. ఇంకెందుకంటే ఇక్కడ ఫ్రీ దర్శనానికి అయితే 10:30, ఫ్రీ దర్శనం అయితే 10:30 నుంచి ఉంటుందంట అండి. ఇంకా మాకైతే వేరే ప్లేస్ చూడాలి కాబట్టి మేమైతే పొద్దున్నే 7:30 కల్లా వచ్చేసామండి. ఇంకా టికెట్స్ అండి ఇవి. ఇంకా ఒక్కొక్కరికి 100 రూపీస్ అండి. ఇంకా దర్శనం చేసుకోవాలంటే 150 అండి. ఇంకా మేము దర్శనం లేదు కాబట్టి ఇంకా సెల్లులు అయితే ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి అయితే అంతా చూసేసి ఇంకా వచ్చేసామండి. ఇంకా వచ్చేసి ఇంకా సరే అని చెప్పి ఇంకా బయట అయితే టిఫిన్ చేస్తున్నామండి. ఇంకా టిఫిన్ అయితే చేయకుండానే పొద్దున్నే వెళ్ళాం కదా. ఇంకా పిల్లలకి మాకైతే ఆకలి అవుతుందని ఇంకా లోపల అయితే అది పొంగల్ పెట్టారండి. ఇంకా పొంగల్ అయితే మా అమ్మ వాళ్ళు, మా వదిన, మా చెల్లెలు వాళ్ళు అయితే తిన్నారండి. మా అత్త వాళ్ళు, మేమైతే తినలేదు.